జనరల్‌గా చూసుకుంటే తలనొప్పి కానీ, జ్వరం కానీ ఇవి తరచుగా రావు.
హ్మ్.
ఎంత సైనస్ ఉన్నా కూడా కొంచెం అంటే స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాయి కదా!
అవును. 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 అవును.
సో ఏ లక్షణాలను బట్టి పర్టికులర్‌గా ఇది సైనసైటిస్‌కి సంబంధించిన లక్షణమే అని మనం ఎలా గుర్తించాలంటారు?
ఆ! మంచి ప్రశ్న ఇది కూడా. ఎందుకంటే ఆహ్, ఇ ఇది జలుబే కదా అని, లేకపోతే ఆహ్, మామూలు ఆహ్, కోల్డ్ చేసింది అని సింపుల్‌గా ట్రీట్ చేస్తుంటాం మనము.
హ్మ్.
ఆహ్, దీన్ని అలా కాకుండా మనం ఎక్స్‌రే తీయాలి. ఎక్స్‌రే తీస్తే ఆహ్, ఈ ఎక్స్‌రేలో అంటే ఫేస్‌ని మనం ఎక్స్‌రే తీస్తారు.
ఓకే. ఓకే.
ఈ ఎక్స్‌రే తీయటం వల్ల నాజల్ సెప్టమ్స్ ఎలా ఉన్నాయి, ఆహ్, డీవియేషన్స్ ఏమైనా ఉన్నాయా, నిజంగా సైనసైటిస్ ఉందా లేదా తెలుస్తుంది.
హ్మ్.
ఇది కాకుండా బ్రెయిన్‌లో అంటే ఈ ఫేస్ ఫే ఫేస్ మీదైనా ఇంకా లోపలికి ఎంత లెక్క స్ప్రెడ్ అయిపోయింది ఇన్ఫ్లమేషన్ అనేది తెలుసుకోవాలంటే ఆహ్, సీటీ స్కాన్ చేయాల్సి వస్తుంది. సీటీ స్కాన్ చేస్తే గనుక అది ఎంత లెక్క స్ప్రెడ్ అయిందనేది మనకు తెలుస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే. ఇంకా లక్షణాలు ఏ విధంగా ఉంటాయండి?
ఇ ఇవి కాకుండా మనకి ఆహ్, మనం బ్లడ్ టెస్టులు చేయాలి. వాటిలో సీబీపీ ఇలాంటివి చేసినట్లయితే మనకి ఆహ్, ఎంతవరకు అంటే ఆహ్, ఆహ్, మనకి బే ఆహ్, మన రక్తంలో ఎలర్జీకి సంబంధించినవి, లేకపోతే ఇమ్యూనిటీకి సంబంధించినవి వీటన్నిటి అంటే మన Elergy టెస్టులు చేసుకోవటం కానీ, రక్తంలో మన వైట్ బ్లడ్ సెల్స్ లేకపోతే రెడ్ బ్లడ్ సెల్స్ వీటి గురించి కూడా పూర్తిగా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఈస్నోఫిల్స్ ఎక్కువగా కౌంట్ ఎక్కువ ఉందనుకోండి, దానివల్ల కూడా ఇలా ఉంది అని అంటే బేసిక్ ఫ్యాక్టర్ మనకు తెలియటానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే అండి. కాలర్‌తో మాట్లాడదామండి. హలో.
హలో, భవానీ అండి.
భవానీ గారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి. మాట్లాడండి భవానీ గారు.
నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్తే అండి భవానీ గారు, చెప్పండి.
నాకు ఎప్పుడు జలుబు ఉంటుందండి.
ఆ, ఓకే అండి.
అసలు అసలు తగ్గదు జలుబు.
ఆ.
ఆరు నెలలు, ఐదు నెలలు అలా ఖచ్చితంగా జలుబు ఉంటుంది.
ఉమ్. ఆహాహా. ఓకే అండి.
హెడేక్ కూడా ఉంటుందండి. ఒకసారి ముక్కు లోపల కండ పెరిగిందని ఆపరేషన్ కూడా చేశారు. మళ్ళీ మళ్ళీ కండ పెరిగిపోయినట్టుంది, మళ్ళీ తలనొప్పి వచ్చేస్తుందండి.
ఓకే ఓకే అండి. మీరు చూస్తూ ఉండండి, మీకు మీ సమస్యల గురించే మాట్లాడుతున్నాను. మీకు ఆహార నియమాలు, చికిత్స పద్ధతులు మీకు చెప్తాము, పూర్తిగా వినండి ఏమ్మా.
ఓకే డాక్టర్ గారు.
ఉమ్.
ఇంకా లక్షణాలు ఏ విధంగా కనిపిస్తాయి? అంటే చిన్న పిల్లల్లో ముఖ్యంగా.
ఇప్పుడే మన కాలర్ దగ్గర నుంచి కూడా విన్నాము, వాళ్ళకి హెడ్ ఏక్గా ఉంటాం, బరువుగా ఉంటాము.
హ్మ్. హ్మ్.
హెడ్లో కూడా అన్ని ప్రాంతాల్లో రావచ్చు నొప్పి. మిడిల్ హెడ్లో, బ్యాక్ సైడ్, లేకపోతే ఫ్రా సైడ్కి టెంపరల్ ఏరియాస్ అంటారు వీటిని, లేదా ఫ్రాంటల్ ఏరియాస్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఇట్లా ముందుకి తల వంచితే కూడా తలంతా తిరిగినట్టుగా ఉంటుంది.
బరువుగా ఉన్నట్లు అనిపించడం. హ్మ్.
ఒక్కొక్కసారి కొంతమందికి ఎలా అంటే కళ్ళు తిరుగుతూ ఉంటాయి ఊరికినే, ఫ్యాటిగ్ అంటారు దాన్ని, కళ్ళు తిరిగి పడిపోవటం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి ఈ సైనస్లో తెలియకు అంటే అలాంటి సిచ్యువేషన్ దారితీస్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అందుకే అందుకే దాన్ని ఎప్పుడు ట్రీట్ చేస్తూనే ఉండాలి, నెగ్లెక్ట్ చేయకూడదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు సర్జరీ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ రిపీటెడ్గా అటాక్ అవుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దీనికి నియమ నిబంధనలు పాటించకపోవటమే కారణం.
ఓకే.
ఓకే.